నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే చిరంజీవి గారిది మన శంకర్ వరప్రసాద్ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. సో స్టార్టింగ్లోనే పెద్ద కోట ప్యాలెస్లో చూపించి వెంటనే మన చిరంజీవి గారిని అయితే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎంట్రీలో చూపించేస్తారు, బట్టలు పిండుతున్నట్టు. అండ్ డైలాగులు ఎట్లుంటుందో తెలుసా, ఇది సెక్యూరిటీ అడ్వైజర్ అన్నట్టు ఉంటుంది, వంకాయలకి ఇది ఉన్నట్టు బాగా చూపించారు. నిజంగా చెప్పుకోవాలంటే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎంట్రీ అయితే చూపించే చిరంజీవి గారిని. అండ్ ఇక్కడ స్టోరీ ఏంది, కాన్సెప్ట్ ఏంది అనేసి చెప్పి ట్రైలర్లోనే చూపించేసారు. సో ఆల్రెడీ ఒక సెక్యూరిటీ ఏజెన్సీ లాగా అన్నట్టు కూడా చూపించారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే మాత్రమే మంచి లైఫే ఉంటుంది సెక్యూరిటీ ఏజెన్సీస్. అక్కడ అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లోనూ మన నయనతారకి మన చిరంజీవి గారికి పరిచయం అవుతుంది, సెలబ్రిటీ అక్కడ నుంచి బాగానే ఉంటుంది. మధ్య మధ్య వీళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చే డిస్ప్యూట్స్ అండ్ ఒక సీన్ ఉంటుంది, వీళ్ళ ఫాదర్ అనుకుంటూ కొడతాడు, దాని నుంచి వీళ్ళ మధ్యలో దూరాలు వేరిపోయినాయి అన్నట్టు అయితే కనిపిస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విలన్ క్యారెక్టర్ ఉంది, బిజినెస్ సైడ్ ఏమో విలన్ ఉన్నాడు, వాళ్ళని ఇలా టార్గెట్ చేస్తున్న వాళ్ళని కాపాడడానికి మన చిరంజీవి గారు ఏమంటారు వెనకాల నుంచి బ్యాక్ నుంచి సపోర్ట్ చేస్తున్నట్టు కూడా ఉన్నట్టు అయితే కనిపించింది నాకు ట్రైలర్ ప్రకారం అయితే అదే కనిపించింది. సో మిగతా డైలాగ్స్ బాగున్నాయి. పోయి శశి అనేది గట్టిగా అరుస్తాడు, మళ్ళీ వెంటనే పిల్లిలాగా మారిపోయి లోపలికి వచ్చి తిట్టుకో అనేసి, ఇంకోటి నా వాట్సాప్ నెంబర్ బ్లాక్ చేయమనేసి కొంచెం ఇన్నోసెన్సీ లాగా బాగానే అనిపించింది. కొంచెం ఇప్పుడున్న జనరేషన్ కొంచెం సింక్ అయ్యేటట్టు అర్థమయ్యేటట్టు అయితే బాగా అనిపించింది. అదొకటైతే నాకు బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది అండ్ సాంగ్స్ అయితే నాకు సాంగ్స్ కూడా ముందు తెలుసు, సాంగ్స్ పెద్దగా అనిపించదు కానీ కమెడియన్స్ బాగున్నారు. మన అమృతంలో ఉన్న హర్ష గారు కూడా ఉన్నారు అండ్ సునీల్ గారు, ఆఫీసర్ సునీల్ గారు కూడా ఉన్నారనమాట. సో నాకు బాగా అనిపించింది. ఆఫీసర్ మనం అనిల్ రావిపూడి గారితో ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, సంక్రాంతికి వస్తున్నారు, లాస్ట్ టైం అయితే కామెడికల్గా సీరియస్నెస్ కొంచెం కామెడికల్గా వే చూపించారు కదా, ఇది కూడా కొంచెం కామెడికల్గా వేగానే చూపిస్తూనే మంచి ఎంటర్టైనర్ లాగా అయితే కనిపించింది. దీనిలో ఇంకొకటి విషయం ఏంటంటే తెలుసా, లాస్ట్ టైటిల్ పడ్డాక కూడా వెంకటేష్ గారిది ఎంట్రీ ఉంటుంది, వెంకట డైలాగ్ ఉంటుంది, ఫ్యామిలీ లాగా ఉన్నావు మాస్ ఎంట్రీ ఇచ్చినావు అంటే నువ్వు ఫ్యామిలీ మాస్ ఉన్నావు ఫ్యామిలీ దానిలోకి రాలేదంటే అంటారు. ఆ ఎండింగ్ సీన్ మాత్రం పోయి హైలైట్ పోయి ఆ డైలాగ్ మాత్రం చాలా నచ్చింది అనమాట. సింక్ అయ్యేటట్టు టూ వీళ్ళిద్దరిది కాంబినేషన్ మేబీ సెకండ్ హాఫ్లో వచ్చే అవకాశం ఉన్నట్టుంది నేను ఎక్స్పెక్ట్ చేసే దాని ప్రకారం కూడా చూసుకుంటే. ఓవరాల్గా పోయి ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో పాటు చూడదగ్గ మూవీ లాగానే కనిపిస్తుంది నాకైతే ఇది. సో చూడాలి ఎప్పుడు వస్తుంది ఏందనా అంటే మాత్రమే నెక్స్ట్ వీకే Jan 12th వస్తుంది అనమాట. సో సంక్రాంతికి అయితే పండుగ చేసుకోవచ్చు ఈ మూవీతో, ఎంజాయ్ ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే మాత్రమే పబ్లిక్ టాక్ అండ్ ఆల్సో నా రివ్యూ కూడా తీసుకొస్తాను, వెయిట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.